చిన్ని సీరియల్లో ఒక్కసారిగా పెద్ద ట్విస్ట్ అయితే రాబోతోంది. రాబోయే ఎపిసోడ్లో అసలు ఊహించని ట్విస్టే జరుగుతుందన్నమాట. దేవాకి నాగవల్లికి పెళ్ళి. దేవా నాగవల్లిని పెళ్లి చేసుకో అంటూ సంబంధాలు చూస్తూ ఉంటే నాకు మీ ఇద్దరిని చూసుకోవడం తప్ప వేరే ఇంట్రెస్ట్ లేదు అన్నట్టు చెప్తుంది. ఆ మాటకు పరిమళ చాలా కోపం తెచ్చుకుంటుంది. చిన్నమ్మాయికి పెళ్లి చేసేస్తే కానీ బావమర్ది గారితో నేను సఖ్యంగా ఉండలేను అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. కానీ నాగవల్లి తన మనసులో ఉన్న మాటని చెప్పేస్తుంది. నాకు ఇప్పుడున్న ఆలోచన అంతా మీ ఇద్దరి మీదే, మీ ఇద్దరినే చూసుకుంటాను, వేరెవరినో చేసుకునే బదులు నేను మిమ్మల్నే చేసుకుంటాను బావగారు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలాగే తన స్వార్థం కోసం కూడా ఓకే అన్నట్టు చెప్పేస్తాడనమాట దేవ. ఆ మాటతో పరిమళ షాక్ అవుతుంది. మరొక వైపు కావేరి ఉషా విషయంలో ఒక పెద్ద ట్విస్టే జరిగింది ఈరోజు ప్రోమోలో. చూస్తున్న ప్రతి ఒక్కరికి కావేరి ఉష ఒకరు కాదు అన్న డౌటే వచ్చేసిందనమాట. ఎందుకంటే కావేరి రైట్ హ్యాండ్ యూస్ చేస్తుంది, ఉష లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేస్తుంది. అసలు కావేరికి ఉషకి పొంతనే లేదు. ఆ మాటల్లో కానీ ప్రవర్తనలో కానీ పద్ధతిలో కానీ ప్రతి ఒక్క విషయంలో టోటల్గా బాడీ లాంగ్వేజ్లో కానీ ఏదైనా తీసుకున్నా ఉషాకి కావేరికి అసలు పొంతన లేదనమాట. కానీ చిన్నికి సత్యంకి కావేరి అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆఖరికి బాలరాజు కూడా, ప్రేమించి పెళ్లి చేసుకున్న బాలరాజు కూడా కావేరి కాదు ఉష అన్న అనుమానం వచ్చిందనమాట. అందుకనే ఉష అన్నట్టు వదిలేస్తాడనమాట. కావేరి అంటే ఇంట్రెస్ట్ చూపిస్తాడు కానీ వేరెవరో అమ్మాయి అంటే పట్టించుకోడు కదా. కానీ ఈరోజు చిన్ని కోసం రౌడీలతో ఫైట్ చేస్తాడు. ఉషాని రౌడీలు అటాక్ చేసి చంపేయబోతూ ఉంటే కాపాడతాడనమాట. అప్పుడు చిన్ని కూడా అడుగుతుంది, మరి అమ్మ కాదు అనుకున్నప్పుడు మీరు ఎందుకు కాపాడారు అంటే నేను నీ కోసం కాపాడాను, నీ క్షేమం కోసం కాపాడానని చెప్తుంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం గమనించినట్లయితే అంటే ఉషా ముందు బాలరాజు ఫేస్ కనిపించకుండా మాస్క్ లాగా అంటే టవల్ని చుట్టేసుకొని కనిపించాడు, ఫేస్ చూపించలేదన్నమాట. అంటే కావేరికి సంబంధించిన నిజం ఉషాకి ఏదో తెలుసు, బాలరాజుకి ఏదో తెలుసు అన్నట్టుగా మనకైతే సీన్స్ అనేవి ఈరోజు కనిపిస్తాయి. మరోవైపు సరళ ఆనందం అంతా ఇంత కాదు, ఆ పాతిక లక్షలు వచ్చేస్తే లోహిత గోల్డ్ చేయించవచ్చు అనుకుంటుంది. కానీ అంతలోపే దేవుడు ఇంకొక నిర్ణయం తీసుకుని షాక్ ఇస్తాడనమాట. ఆ చెక్కును కాస్త కావేరి ముందు ఉంచున్న దీపం దానిలో పడి ఆ చెక్కు కాలిపోతుంది. ఒక్కసారిగా చిన్ని షాక్ అవుతుంది, ప్లస్ సంతోషపడుతుంది కూడా. చూసారా అత్తయ్య, నేను చెప్తూనే ఉన్నాను కదా మామ బ్రతికే ఉంది అంటే మీరు నమ్మలేదు, దేవుడే ఇప్పుడు నిజం చేశాడు, ఇదే సాక్ష్యం, ఇదే బలమైన సాక్ష్యం. అసలు కాలిపోయింది అంటే ఏంటని, మామ బ్రతికే ఉందని కదా, మామ బ్రతికే ఉన్నప్పుడు ఆ డబ్బులు మనం తీసుకోకూడదనే కదా అన్నట్టు చెప్తుందనమాట. సత్యం కూడా ఆ మాటతో ఆలోచనలో పడతాడు. నిజమే చిన్ని, నువ్వు చెప్పింది, దేవుడే మనకు ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తాడు. ఆ చెక్ కాలిపోయిందంటే ఖచ్చితంగా మన కావేరి బ్రతికే ఉంది, ఉషా రూపంలోనే ఉషలాగా తిరుగుతుంది మీ అమ్మే అన్నట్టు ఒక నమ్మకానికి వస్తారనమాట. మరి ఎప్పుడు అసలు నిజం బయటపడుతుంది? కావేరికి ప్రమాదం జరిగిన రోజు బాలరాజు ఎటుపోయాడని నిజం తెలిస్తే ఈ నిజాలు కూడా బయటపడతాయి అన్నమాట.